గురుదేవ, కాలభైరవుడు అంటే ఏమిటి? కాలభైరవుడిని ఎలా పూజించాలి?
మన టీవీ చూస్తున్న వీక్షకులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ కాలం అనుకూలంగా ఉండాలని, అందరికీ ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, జీవన విధానంలో రుణాలు, రోగాలు, శత్రువులు లేకుండా నిత్యము విజయ పతాకంలో వెలిగింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక kalabhairava swamy స్మరణతో మనం ముందుకెళ్దాం. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. kalabhairava swamy అనగానే ఆయనను ఎందుకు స్మరించాలి, ఎందుకు ధ్యానించాలి, ధ్యానించడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో మనం పెద్ద చరిత్ర కనుక రెండు ముక్కల్లో మనం చెప్పుకున్నట్టయితే, ఒక చెప్తుంటాడు, ఏమిటోనండి కాలక్రమంలో రోజులు కొట్టుకపోతున్నాయే కానీ నేను విజయం సాధించలేకపోతున్నాను, ఎందుకోనండి కాలం అనుకూలించట్లేదు అంటూ ఉంటారు పెద్దవారందరూ. అలా కాలం మనకు అనుకూలించగలగాలని అంటే కాలానికి అతీతుడు, కాల భ్రమణము, కాలం యొక్క శక్తి అంతను కూడా kalabhairava swamy యొక్క చేతుల్లో ఉంటుంది. అందుకే kalabhairava swamy యొక్క స్మరణ, ధ్యానము, ఆసనము, ముద్ర, జపము, స్వామివారి యొక్క ధూపము, దీపము, నైవేద్యము అనే కార్యకలాపాలతో భగవంతుడిని భక్తుడికి పరిస్థితులను బట్టి, వారి యొక్క వసతిని బట్టి ఎవరైతే స్మరిస్తారో, ధ్యానిస్తారో, పూజిస్తారో యజ్ఞము, యాగము, దానము, పూజ వలన స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఒక చిన్న పిల్లవాడు వెళ్ళి కాళభైరవ స్వామిని స్మరించాడు. పిల్లలకి ఏం కావాలండి? విద్య కావాలి, విద్యను ప్రసాదిస్తాడు. ఉద్యోగం కావాలి, అతని ఉద్యోగాన్ని ప్రసాదిస్తాడు. వివాహం కావాలి, జాతక చక్రంలో ఉండబడిన కుజదోషం తొలగించి ఉద్యోగాన్ని ఇస్తాడు. వివాహ తదనంతరం ఏం కావాలి? వారిద్దరి మధ్య అన్యోన్యత దాంపత్య జీవన విధానము కలగాలి. అలాంటి ఆప్యాయత అనురాగాన్ని ఏర్పాటు చేస్తాడు. తదనంతరము 12 బిడ్డకు వారు జన్మనిస్తారు. వారి యొక్క వ్యాపారము, రాజ్యాధికారము సర్వత్రా చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఒక రాజు పూజకి వచ్చాడు అనుకోండి, రాజు ఎప్పుడన్నా ఒంటరిగా వస్తాడా అండి? రాజు వచ్చాడు అనుకోండి, దాన్ని రాజదర్పణము అంటారు. అంటే ఆయన పట్టు పీతాంబర వస్త్రములు, బంగారు ఆభరణములు, స్వామివారికి ఇష్టమైనటువంటి ఫలములు, పుష్పాలు, ఆ పదార్థములు, ఆ యొక్క వాటికి ఏదైతే ఉంటాయో వాటన్నిటిని తీసుకొచ్చి, ఓ మహదేవ, ఈ భూమండలానికి మీరు చక్రవర్తులు కనుక మీరు సంపూర్ణంగా నేను ఏదైతే తీసుకొచ్చానో భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్టుగా మీరు స్వీకరించి నన్ను ఆశీర్వదించ ప్రార్థన అని చెప్పి రాజు దండం పెట్టుకుంటాడు. రాజుగారు ఏమని దండం పెట్టుకుంటారండి అంటే, ఒక తండ్రి ఉన్నాడు. తండ్రి ఏం కోరుకుంటాడంటే నా భార్య, పిల్లలు, కుటుంబము బాగుండాలని కోరుకుంటాడు. మనకు తండ్రి లాంటి వారు ఎవరంటే మహారాజు గారు. రాష్ట్ర సుభిక్షం కోసం, దేశ సుభిక్షం కోసం సకాలంలో వానలు పడాలి, మంచి పంటలు పండాలి, మంచి విద్యాబుద్ధులు కలగాలి, అలాగా ఎవరికి ఎలాంటి రుణాలు ఉండకూడదు, ఎవరు ఎలాంటి రోగాల బారిన పడకూడదు అనేటువంటిది రాజుగారి యొక్క మొదటి లక్ష్యం. కనుక భగవంతుడు దగ్గరికి వెళ్ళిన వారు మహారాజు వారు అవ్వడం వలన వారి అందరి క్షేమాన్ని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని రాజుగారు కోరుకుంటారు. ఈ విధంగా ఆ కాలాన్ని శాసింపజేసే శక్తి ఆ కాలభైరవుడికి ఉంటుంది కనుకనే ఆయన కాశీక్షేత్రంలో ఉంటారు. ఆయన అందుకే కాశీక్షేత్రం వెళ్ళాలన్నా, గంగలో మునగాలన్నా, ఆయన్ను స్మరించాలన్నా, ఆయన దర్శనం కలగాలన్నా, ఆయన నామాన్ని పలకాలన్నా ఆయన ఆజ్ఞ కలగాలి.
ఓకే.
అలా కాలం కలిసి రావాలి అని మనకు వేదం చెప్తుంది. అందుకే కాళభైరవుడు స్వామివారిని స్మరిస్తే చాలు, పదాన్ని వెనక నేనున్నాను అంటాడు. ధ్యానిస్తే చాలు మన దేహంలో ఉంటాడు. ప్రార్థన చేస్తే చాలు మన మరణం ఆయన ఆలకిస్తాడు. ఆయనతో ప్రయాణం చేస్తే చాలు జీవితమంతను కూడా ఓటమి లేనటువంటి జీవితాన్ని నేను నీకు ఇస్తాను. కాకపోతే ఇక్కడ విషయం ఏమిటయ్యనగా, సంవత్సరంలో ఎన్ని నెలలు ఉంటాయండి?
12.
అలాగనే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వరూపం ఉంటుంది. ఇప్పుడు మీరు డబ్బులు సంపాదించారనుకోండి, చిన్న ఉదాహరణ, నేను ఒక్కొక్క 50,000 60,000 రూపాయలు సంపాదించారు. స్కూల్లో కట్టేదాన్ని ఏమంటారండి?
ఫీజు.
హాస్పిటల్లో ఖర్చు, వైద్యం కోసం ఖర్చు పెడితే
ఫీజు.
రైట్. అలాగనే గుడిలో పూజ చేస్తే
అది కూడా ఆల్మోస్ట్ అలా అంతే.
అంటే గుడికి ఫీజు ఇవ్వరు. అంటే సమయ సందర్భాలను బట్టి, అంతెందుకు మన ఇంట్లో అమ్మ ఉంది. అమ్మ మన పుట్టినప్పుడు మనకు అన్నీ సేవలు చేస్తుంది. అంటే ఆవిడ పని మనిషా అంటే కాదు. మనం చదువుకునే సమయంలో అమ్మ ఏం చేస్తుంది? విద్యాబుద్ధులు నేర్పిస్తుంది. అంటే అప్పుడు అమ్మ సరస్వతి రూపంగా మారిందా?
మనం ఉద్యోగం చేస్తున్నాం, మనల్ని ఒక గైడెన్స్లో నడిపించేవారు ఎవరు? అమ్మ. అప్పుడు లక్ష్మీదేవిగా మారుతుంది. మనం ఏమన్నా గాడి తప్పిన జీవితంలోకి వెళ్తున్నాం, అప్పుడు మనల్ని నిందించేది ఎవరు? అమ్మ. అంటే అమ్మ శక్తి స్వరూపిణిగా మారిపోతుంది. అలాగనే కాలభైరవుడు కూడా మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి అయిన జయంతి కూడా. అలాగా మార్గశీర్ష మాసం నుంచి మళ్ళీ తిరిగి కార్తీక మాసం వరకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రూపాన్ని స్వీకరిస్తూ ప్రకృతికి మానవాళికి ఏం కావాలో అందచేస్తూ మనిషి యొక్క జీవన విధానాన్ని, గాడి తప్పిన జీవితాన్ని గాడిలో ఉంచుతూ వారి యొక్క విజయానికి తిరుగులేనటువంటి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సాధనను నేర్పిస్తాడు కాలభైరవుడు. అయితే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది. అయితే మనకి మంత్రంలో చెప్తుంటారు ఇక్కడ, అతిక్రూర మహాకాయ కల్పాంతర దహనోపమ. అంటే ఎన్ని మనిషి క్రూరమైన ఒక వ్యక్తిని అతి క్రూర మహాకాయ అంటే ఈ దేహము పంచభూతాలతో, ఈ హర్షడ్ వర్గాల చేత, కామ క్రోధ లోభ మదమాశ్చర్యాల చేత నాది నాది నేనే చేశాను నేనే చేశాను అంటూ ఉంటారు అందరూ, కొందరు కూడా. కల్పాంతర దహనోపమ ఎంతనో కూడా. అందుకే మనిషి ప్రతిరోజు ఏమి చూడాలి అంటే శ్మశానం దగ్గరికి వెళ్ళి చూడాలట. కారణం ఏమిటి? ఏదో రోజు నేను ఇక్కడికి రావాల్సిన వాడిని, ఇక్కడికి రావాల్సిన వాడికి ఎందుకు నాకు ఇంత అహంకారం, నాకెందుకు ఇంత అహంభావము, ఎదుటి వ్యక్తులను నేను నిందించి నేనేం సాధిస్తాను అనేటువంటిది ఆ వ్యక్తికి ఎప్పుడు తనలో తను అనుకోవాలట. ఈ విధమైన పరిస్థితిని కాలభైరవ స్వామి వారు మనకు నేర్పించినటువంటి అనేక సందర్భాలు, కోటాన కోట్ల జీవన విధానం. అలాగే ఇంద్రుడు లాంటి వాళ్ళే నారదాది ఇంద్రాది మహామునులే ఈయనను స్మరించి ధ్యానించి పూజ చేసి చరిత్ర కలిగారు అనేటువంటిది. అలాగే దేవరాజ సేవ్యమాన పావనాగ్రి పంకజం అని చెప్పుకుంటూ ఉంటారు. కనుక అంతటి ఇంద్రాది మహామునులే దేవతలే ఆయన్ను స్మరించడం జరుగుతుంది. అందుకే కింగ్ ఆఫ్ గాడ్ అంటే కాలభైరవ అంటుంటారు. మీరు చూడండి, ప్రతి చాలా చాలా దేవాలయాల్లో క్షేత్రపాలకుడుగా కాలభైరవ స్వామిరే ఉంటారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో కాశీ క్షేత్రానికి కాలభైరవ స్వామిరే క్షేత్రపాలకుడు. మన భారతదేశ సరిహద్దుల్లో కాలభైరవ స్వామిరే ఉంటారు. యుద్ధ రక్షణ ప్రాంతాలలో కూడా కాళభైరవ స్వామిని స్మరణ చేస్తారు, అక్కడ ధ్యానం చేస్తారు.
అందుకే చాలామంది ఋషులు, మహర్షులు, హఠయోగులు, సిద్ధులు ఇట్లా అనేక రకాలుగా ఉంటారు. ఇంకొక స్వరూపమే ఆ నాగసాధువులు అంటూ ఉంటారు. చూడండి, వాళ్ళు హిమాలయ ప్రాంతాలలో మైనస్ డిగ్రీ సెల్సియస్లలో బట్టలు లేకుండా ఒంటికాల పైన నించోని స్వామిని ధ్యానిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఈ దేహము నువ్వు ఇచ్చావు, సాధన చేయడం నా లక్ష్యం అంటారు వాళ్ళు. కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది. ఇంకా స్మరణ అంత గొప్పది, ధ్యానం అంత గొప్పది, పూజ అంత గొప్పది, అంత అంత మహిమాన్వితమైనటువంటి పూజ మరొకటి లేదు అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహమే లేదు. ఇదండి. జయవస్తు భైరవం రక్ష.